ఎంతసేపు వెయిట్ చేయాలి మీకోసం మేము? ఇందులో నేను క్యారెక్టర్ చేయలే, ఒక సాంగ్ చేశా.
హ్మ్.
అది కూడా ఏం చెప్పారు డైరెక్టర్ నాకు, సార్ ప్రమోషన్ సాంగ్ మీరు చేయాలండి అన్నారు.
అవును సార్.
సో ముందు మీరు రావాలి,
అదే సార్.
మేము సీనియర్స్ కదా.
అవును సార్. Sorry sir.
ఓహో అర్థమైంది ఎందుకు లేటుగా వచ్చారు. బజ్జీ తినడానికి తీసుకెళ్ళావా?
అవును సార్. బజ్జీ అడిగింది సార్.
బజ్జీ అడిగిందా? ఓకే.
కానీ చీజ్ బజ్జీ మాత్రం ఇప్పించలేదు సార్. చీజ్ బజ్జీ మాత్రం ఇప్పించలేదు.
ఇప్పించలేదా? ఓకే. సో మళ్ళీ ఉగాది వస్తుంది.
హ్మ్.
అసలు ఏంటి ఈ సినిమా, ఏంటి అసలు? బాబు ఎవరు? నువ్వేనా బాబు?
బాబు నేనే సార్. ఈమె పాప సార్. మీరు ఇందాకన్నట్టే బజ్జీ పాప. సో మా టైటిల్ వచ్చేసి Babu number 1 bullshit guy. Bullshit guy ఇంకోటి ఉన్నాడు సార్. సినిమా చూస్తే మీకు తెలుస్తది.
అంటే ఎవరు? ఓకే, అంటే ఎందుకు ఈ టైటిల్ పెట్టాల్సి వచ్చింది? నీకేమైనా చెప్పారా పోనీ డైరెక్టర్? మీ ఇద్దరికి నీకేమైనా చెప్పారా?
తెలుసు సార్. నీకు తెలిసింది చెప్పు.
కుషిత నీకేమైనా చెప్పారా?
సార్. అంటే ఇప్పుడే చెప్పేస్తే రివీల్ అయిపోద్దని నేను చెప్పట్లేదు సార్.
చెప్పట్లేదా?
టైటిల్‌లోనే ఉంది సార్.
మజా, ఓ మెయిన్ మ్యాటర్ దాంట్లో ఉందంటావు. ఓకే, అదే చూస్తే తెలుస్తుంది మొత్తం ఏదో ఫ్యామిలీ ఫ్యామిలీ వలస ఎక్కడికి వెళ్తున్నట్టు.
ఆ!
సో అలాగే మీ ఇద్దరు కెమిస్ట్రీ కూడా చాలా బాగుంది.
Thank you sir.
Okay, అంటే సెట్కి వచ్చేవరకు నాకు కూడా తెలియదు ఇలాగ ప్రమోషన్ సాంగ్ అనేది అని.
హ్మ్.
చాలామంది ఆర్టిస్టులు ఉన్నారు.
అవును సార్.
ఓ అతను లుంగి కట్టుకుని అటు ఇటు తిరుగుతున్నాడు.
అతనే సార్ బుల్‌షిట్ గాయ్.
ఇంతకీ ఏంట్రా అంటే నేను ఎవరు ఇతను, నా అసిస్టెంట్ వచ్చి, సార్ అతను ఎవరండి లుంగి కట్టుకుని అటు ఇటు తిరుగుతున్నాడు, ఎవరండి ఆయన అంటే, నేను సపోజ్ ఏమైనా డాన్స్ మాస్టర్ తమిళనాడు నుంచి వచ్చాడు కదా, ఆయనతో పాటు ఏమైనా వచ్చాడేమో అనుకున్నా.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
ఓ రకంగా ఉన్నాడు, గడ్డం గిడ్డం హెయిర్ ఇక్కడ దాకా, మనిషి కొద్దిగా తేడాగా ఉన్నాడు.
ఆ!
Bullshit guy.
తర్వాత నాకు మ్యాటర్ చెప్పాడు అదే రోజున మా షార్ట్కి వెళ్ళకముందు.
ఆ! హ్మ్.
సో ఇలాగ సార్ ఇది, కానీ ఒక మంచి పాయింట్ తనకి ఐడియా రావటం, అది చేయటం అనేది నాకు అనిపించింది.
యాహ్! హ్మ్.
అది నువ్వే అంటావు కదా ఆ డైలాగు, అరే బుల్షిట్ అనేది పెద్ద బుల్షిట్ రా అని.
ఏది సార్? ఆ! నేనే సార్. నేనే అంటాను. బుల్‌షిట్ గాయే సార్.
అంటే దాని అర్థం ఏంటి అంటే తను అడుగుతాడు పాపం, నువ్వేం చెప్పావు దానికి,
ఆ! చాలా గొప్పోడురా అంటాను సార్.
చాలా గొప్ప రా అనగానే తను అంటాడు, మీరు కూడా బుల్షిట్ ఏనండి అంటాడు కదా.
ఆ! కదా! అవును సార్. అవును.
ఓకే, సో బాబు
కానీ రివర్స్‌లో అన్నాను సార్. బట్ అది లాస్ట్‌కి అట్లనే అయిపోతదది.
అట్లాగనే అవుతుంది.
ఆ!
ఓకే,
ఫస్ట్ తేడాగా అంటాను నేను. బట్ చివరికొచ్చేసి మంచి గొప్పోడిలాగా ఆ మంచి మీనింగ్ వచ్చేస్తది.
ఈ బాబు బుల్షిట్ గై ఈ పాట 1 మిలియన్
హ్మ్. అవును సార్.
ఆడియన్స్కి thanks చెప్తాం first.
Thank you.
Thank you so much. ఎందుకంటే ఒక సినిమా హిట్ చేయాలన్నా ఒక హీరోని ప్రమోట్ చేయాలన్నా, ఒక డైరెక్టర్ని ప్రమోట్ చేయాలన్నా, ఒక బ్యానర్ని కానీ ఒక నిర్మాతని కానీ ప్రమోట్ చేయాలన్నా మెయిన్ వాళ్ళే.
Correct sir.
వాళ్ళు ఏంది మనం లేవు.
అవును.
సో అట్టాగా వాళ్ళకి thanks చెప్పాలి. Thank you so much.
Thank you. Thank you అండి.
Thank you. మీరు చేసినందుకు కూడా చాలా పెద్ద thanks sir.
మీకు కూడా thank you sir.
దేనికి?
మా సాంగ్‌లో మీరు చేసినందుకు అన్ని వ్యూస్ వచ్చాయి సార్.
అయ్య బాబాయ్, అంతేనంటావా? అలా కాదు, ఇదంతా టీం వర్క్ అనాలి.
సార్.
నేను ఎప్పుడు అదే చెప్తా, నేను అనుకోకూడదు ఇండస్ట్రీలో, మనం అనుకుంటే బాగుంటుంది లైఫ్ మంది. సో అట్టాగా ఎలా అనిపించింది నీకు?
మీతో యాక్ట్ చేయడం చాలా మంచిగా అనిపించింది సార్ ఆ రోజు సాంగ్‌లో.
అవును, మనంతా సాంగ్లో.
ఫస్ట్ టైం మిమ్మల్ని చిన్నప్పటి నుంచి నేను చూశాను చాలా సినిమాల్లో.
ఓకే
నాకు మీ కామెడీ టైమింగ్ చాలా ఇష్టం.
ఓకే,
నేను కొన్ని క్వశ్చన్స్ కూడా మిమ్మల్ని అడుగుదాం అనుకున్నా. తర్వాత ఇప్పుడే అడగమంటారా?
పర్లే పర్లే అడుగు, దాచుకోవద్దు లోపల.
ఓకే. సో యూజువల్లీ అమ్మాయిలందరూ మహేష్ బాబు ఫ్యాన్స్. మా బజ్జి బాబు కూడా కొంచెం మహేష్ బాబు గారి ఫ్యానే.
కొంచెం అంటావేంటి?
<laughs> నేనేమో మా కళ్యాణ్ బాబు గారి ఫ్యాన్స్.
నాకిష్టం. ఆ!
ఓకే.
మీరే బాబు గారి ఫ్యాన్స్ మీరు? ఆప్షన్స్ ఇస్తా. మోహన్ బాబు గారా, వెంకటేష్ బాబా, మహేష్ బాబా, కళ్యాణ్ బాబా?
నాకు బాబు మోహన్ ఫ్యాన్ని. రివర్స్లో చెప్పానా?
బాగా చెప్పారు. Perfect sir.
ఎందుకంటే మన ఇంట్లో జనరల్గా ఇద్దరు అబ్బాయిలు ఉంటే పెద్ద బాబు చిన్న బాబు అంటుంటారు. అదేమి బాబు అంటే ఇది కాదు.
అదే.
సో అట్టాగా వచ్చింది ఆ బాబుల్లో నుంచే ఈ బాబు, అంతే కదా?
అవును. అవును సార్. నన్ను కూడా మా ఇంట్లో కళ్యాణ్ బాబు అని పిలుస్తారు సార్.
అవునా?
నా పేరు arjun kalyan.
Arjun Kalyan, okay ఓకే.
అవును సార్. మా ఇంట్లో కళ్యాణ్ బాబు అని పిలుస్తారు.
నిన్నేం పిలుస్తారు కుషిత మీ ఇంట్లో?
సాయి.
బజ్జి బాబు. చెప్పు చెప్పు చెప్పు.
బజ్జి పాప, అది మనకు తెలుసు.
ఖుషి అనే అంటారు సార్. ఖుషి.
ఖుషి, ఇంకంతేనా?
అంతే సార్ ఖుషి.
ఎంతమంది మీరు?
నేను మా సిస్టర్ సార్ ఇద్దరం.
నువ్వే పెద్దదానివా? ఓకే. ఆవిడేమంటారు?
లిషి.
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 ఖుషి లిషి.
ఓహో, అంత బాగుంది, మంచిదైంది ఇంతటితో ఆపేశారు, లేకపోతే ఏదో లిచి అని పెట్టేవారేమో.
మిషి మిషి.
కాదు, పాప బాబు ఉంటే. ఓకే. సో నీకు ఎలా అనిపించింది కుషిత? మనం రాంబాణం చేసాం, తర్వాత ఈ సినిమా చేసావు కదా నువ్వు హీరోయిన్గా.
అవును సార్. దీనికి అహా! ఇది ముందే చేశాను సార్.
ఆ సినిమా కంటే ముందు ఈ సినిమా చేసావా?
హ్మ్.
ఓకే. ఆహా. లాక్డౌన్లో చేసావేంటి?
లేదు సార్. లాక్‌డౌన్ తర్వాత.
లాక్డౌన్ 2 తర్వాత చేసాం ఇది
హ్మ్.
ఓకే ఓకే.
ఆల్మోస్ట్. జస్ట్ అయింది అప్పుడే వెళ్ళాం షూట్కి ఇంచుమించుగా.
ఆహా. ఓకే.
మేబీ కొంచెం టైం అయ్యాక వెళ్ళినట్టున్నాం.
ఇప్పుడు ఇది మనం 22లో చేసాం.
లాస్ట్ ఇయర్.
అది 22లో ఎంటర్ అయ్యాం, 22 స్టార్ట్ అయింది, 23లో ఫినిష్ చేసాం సినిమా, అంతే కదా?
అవును సార్.
తర్వాత రిలీజ్ కూడా అప్పుడే అయ్యింది.
అవును. సాంగ్ కూడా కొంచెం తర్వాత చేసాం 23 లాస్ట్ ఇయర్.
ఓకే.
కాకపోతే పోస్ట్ ప్రొడక్షన్ వచ్చేసి 3 లాంగ్వేజ్లో చేశారు సార్. తమిళ్, కన్నడ, తెలుగు.
అవును, నాకు చెప్పారు డైరెక్టర్ గారు, నాకు పాటలు కూడా వినిపించారు, తమిళ్, తెలుగు, కన్నడ చేస్తున్నాం సార్, ఇది చాలా మంచి కథ కాబట్టి మేము ఇలాగా కొద్దిగా ఒక స్టెప్పు ఎక్కువ తీసుకున్నాం.
యా. అవును. అవును.
అండ్ నిర్మాత గారు కూడా బాగా బాగా సపోర్ట్ చేశారంట.
హెల్ప్ సపోర్ట్ చేశారు ఆ విషయంలో. అవును.
అండ్ ఎక్కడ మీరు ఏమీ ఖర్చుకి వెనకాడద్దు, మీరు అనుకున్న కథకి మీరు ఏం చేస్తారో చేయండి అని చెప్పారు నాకు.
యాహ్! హ్మ్. అవును సార్.
అండ్ తర్వాత యాక్చువల్గా ఈ బాబు క్యారెక్టర్ని ఇంతకుముందు ఎవరన్నా అనుకున్నారు కదా డైరెక్టర్ గారు, లేదా?
తెలీదు సార్ నాకు.
అంటే మీ క్యారెక్టర్లు కాదు, ఇందులో ఒక బాబు ఉన్నాడు కదా,
ఆ! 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 బుల్‌షిట్ గై బాబు. అవును.
ఆ బాబు క్యారెక్టర్ ఎవరన్నా అనుకున్నారు.
అనుకున్నారు. వాళ్ళు ఒప్పుకోలేదనంట.
సో అంటే ఇంతకుముందు ఏమైనా యాక్ట్ చేసావా?
చేశాను సార్.
Okay
ముందర ఒక 2, 3 మూవీస్ చేశాను సార్. 'ప్రేమం' అని మూవీలో చిన్న క్యారెక్టర్ చేశాను. 'వరుడు కావాలలో' చేశాను.
okay
second లీడ్‌గా 'ప్లే బ్యాక్' అని ఒక సినిమా చేశాను. 'పెళ్లి కూతురు పార్టీ' అని ఒకటి చేశాను.
ఓకే
ఇంకా వెబ్ సిరీస్‌లు, షార్ట్ ఫిల్మ్‌లు, యూట్యూబ్‌లో కొంచెం 'బిగ్ బాస్' చేశాను sir last season.
okay.
Dance షోలు చేశాను 'బీబీ జోడీ' అని. అట్లా.
సో అట్టాగా
అలా ఒక్కొక్క స్టెప్పు పైకి ఎక్కుతా వచ్చాను సార్.
okay
ఇప్పుడు ఇది బాబు.
okay. <laughs> So Babu shooting start అయింది, పిక్చర్ కూడా ఫినిష్ అయింది, రిలీజ్కి రెడీగా ఉంది.
Yeah! హ్మ్. అవును సార్. అవును sir.
So maybe any time ఏ డేట్ అయినా అనౌన్స్ చేయొచ్చు.
హ్మ్.
సో ఈ డైరెక్టర్ గారితో వర్క్ చేస్తున్నప్పుడు నీకు ఎలా అనిపించింది?
<clears throat>
As a డైరెక్టర్గా, యాక్టర్గా నేను కాకుండా.
రకరకాలుగా అనిపించింది సార్. షూట్ స్టార్టింగ్‌లో ఒకలా అనిపించింది. అయ్యాక ఒకలా అనిపించింది. ఇప్పుడు ఇంకోలా అనిపిస్తుంది.
ఓకే.
బట్ యాహ్! కష్టపడ్డారు సార్ టీమ్ అంతా. అంటే ఆయననే కాదు, the whole technical team. మా డీఓపీ చాలా కష్టపడ్డారు సార్. ఆయన మాకు ఇంత మంచి అవుట్‌పుట్ రావడానికి ఆయనే మెయిన్ రీజన్ అని చెప్పగలను. మణి గారు అని చెప్పేసి ఆయన అంతకుముందు 1, 2 మూవీస్ చేశారు. సునీల్ గారితో సినిమా చేశారు. బట్టల రామస్వామి అని అలా. సో ఆయన చాలా బాగా వర్క్ చేశారు. అండ్ మా మ్యూజిక్ డైరెక్టర్ కూడా కొత్త అతను పవన్ అనేసి. He's new guy. First movie అనుకుంటా. చాలా మంచి ట్యూన్ మేము పాట చేసాం. ఫస్ట్ టైం మూవీ మ్యూజిక్ డైరెక్టర్‌లో ఉండడు ఆయన.
ఓకే.
బీజిఎం కూడా చాలా మంచి బీజిఎం ఇచ్చాడు తను. అండ్ కొరియోగ్రాఫర్ వచ్చేసి హరికిరణ్ అని చెప్పేసి ఆయన ట్రిపుల్ ఆర్‌లో ఎత్తర జెండాకి చేశారు ఆయన.
అవును అవునవును అవును
ఆయన సింగిల్ గాడి సినిమా. అన్ని పాటలు ఆయనే. సో ఆయన కూడా చాలా అవుట్ స్టాండింగ్ వర్క్ చేశారు. So I'm very happy with the team.
అవును.
ఇంకా ప్రొడ్యూసర్ ఆ!
తను రాజు సుందరం అసిస్టెంట్. నేను అదే చూసి ఎక్కడో చూసినట్టుందని నేను అన్నాను. చాలా అదే ఆల్మోస్ట్ ఒక 5-6 ఇయర్స్ అవుతుంది తను చూసి నేను.
హ్మ్. హ్మ్.
అండ్ తను మంచి వర్క్ అండ్ చాలా ఫాస్ట్గా వన్ డేలో అంత క్వాలిటీ అంతమందితో అది చేయడం మామూలు విషయం కాదు.
అవును సార్. యాహ్! అవును. కరెక్ట్. అవును sir.
And great, yes. And అలాగే టెక్నీషియన్స్ కూడా మంచి టెక్నీషియన్స్.
అవును.
అంటే చాలా రేర్గా మనకి సినిమాలు వస్తాయి.
హ్మ్.
అంటే మనం ఈ సినిమాలో మన పార్ట్ ఏంటి, మనం సిన్సియర్గా వర్క్ చేస్తాం.
హ్మ్. రైట్.
ఇక హిట్టు అనేది ప్రేక్షకుల చేతిలో ఉంటుంది.
ఇంకా Correct sir.
డెఫినెట్గా సినిమా బాగుంటే డెఫినెట్గా ఎప్పుడు మన వెంటే ఉంటారు వాళ్ళు.
హ్మ్. Correct sir.
And so Kushitha, నీకు ఇది ఎన్నో సినిమా
Sir. ఇదే నా ఫస్ట్ డెబ్యూ సార్.
డెబ్యూ?
దీని తర్వాత మన రామబాణం చేసాం. దీనికి ముందు ఆల్బమ్ సాంగ్స్, షార్ట్ ఫిలిమ్స్, ఇప్పుడు కన్నడలో, తమిళ్లో చేస్తున్నాను సార్ డెబ్యూ.
ఓ ఓకే, అండ్ హీరోయిన్గా.
హ్మ్.
ఓ very good. So ఎలా అనిపించింది?
అంటే నీ సినిమానే ఫస్ట్ సినిమానే debut Telugu, Kannada,
ఈవినింగ్
Multi language, pan India,
చాలా హ్యాపీ సార్.
Tamil.
మీరు చేశారు ఇంకా హ్యాపీ
Hindi.
నేను సాంగ్లో చేసాను అంతే కదా.
సాంగ్‌లో.
ఓకే.
అంటే నాకు ఈ ఫస్ట్ యాక్టింగ్ కూడా అంత రాదు సార్. కానీ పాపం డైరెక్టర్ మంచిగా చెప్పించుకొని చేసుకున్నారు సార్. ఎంత కోపం వచ్చినా కంట్రోల్ చేసుకునేవారు. ఆయన కోపం ఎక్కువ గానీ చాలా మంచిగానే చూపిలేదు.
నీ మీద చూపించలేదంటావు.
అదే. బాగా అనిపించింది సార్. మూవీ కూడా అంత వచ్చింది. హ్యాపీ.
హ్యాపీ. సో ఈ షూటింగ్ టైంలో మీ అమ్మగారు వచ్చేవారు నీతో పాటు?
ఆ!
Okay ఓకే
వచ్చింది సార్.
తక్కువే కదా, very rare.
okay. So next ఇప్పుడు ఏం చేస్తున్నావు ప్రస్తుతానికి?
ఇప్పుడైతే ఏం లేదు సార్. ఫస్ట్ షెడ్యూల్ అయిపోయింది కన్నడ, తమిళ్. సెకండ్ షెడ్యూల్‌కి వెయిట్ చేస్తున్నాను సార్.
ఎలా ఉంది అక్కడికి ఇక్కడికి ఫీల్డ్?
<laughs> అంటే
ఎందుకంటే మనం జనరల్గా నేను తెలుగు అమ్మాయిల్ని ఎక్కువ ఎంకరేజ్ చేస్తాను, తెలుగు భాష వచ్చిన అమ్మాయిల్ని హీరోయిన్గా రావాలి అని చెప్పి.
సార్.
మన వాళ్ళేమో ఇక్కడ అమ్మాయిలు హీరోయిన్లు దొరక్క బాంబే, అటు ఢిల్లీ
అదే సార్ అర్థం కావట్లేదు.
అవును.
అక్కడి నుంచి పిలుస్తూ ఉంటారు.
వీళ్ళేమో పక్క బయటికి వెళ్ళి చేసుకుంటారు ఇక్కడ అవకాశాలు రాక.
అవకాశాలు వచ్చాయి
అక్కడ వాళ్ళకి ఇక్కడ నచ్చుతారు. ఇక్కడ వాళ్ళకి అక్కడ నచ్చుతారు. ఏంటో.
చెప్పలేం కదా. ఎందుకంటే ఇప్పుడు కళకి నో లాంగ్వేజ్, మ్యూజిక్కి నో లాంగ్వేజ్, అంతేగా.
అంతే సార్.
ఏ మ్యూజిక్ వేసినా ఎవరైనా డ్యాన్స్ చేస్తారు. ఇంకా చెప్పాలంటే మనం నిజంగా చాలా గ్రేటు. మన పాటల్ని ఫారిన్ కంట్రీలో కూడా డ్యాన్సులు వేస్తున్నారు,
కరెక్ట్.
అవును సార్.
వాళ్ళు లిప్పు సింకిస్తున్నారు, వాళ్ళు గొప్పవాళ్ళు నిజంగా.
అవును, మన రీల్స్ కూడా చేస్తున్నారు.
నిజమే, మన రీల్స్ కూడా చేస్తున్నారు అదర్ స్టేట్ వాళ్ళు.
అవును.
సో ఇది ఆల్మోస్ట్ బాబు పాట కూడా బుల్షిట్ గయి, ఇది కూడా చాలామంది నాకు పంపిస్తున్నారు.
యా. అలా. ఓ ఓకే.
ఎందుకు మా చిన్న పాప బాబు అరే బాబు అని పాడుతూ ఉంటుంది. అంటే ఎందుకో అది యూట్యూబ్ చూస్తూ ఉంటుంది.
ఓకే.
ఏంటి అంత అంత బాగా నచ్చిందంటే, లేదు నాన్న నాకు అది బాగా నచ్చింది, ముందుది క్యాచీగా ఉంది అది, నెంబర్ 1 బుల్షిట్ గై అంటుంటుంది.
క్యాచీ ఉంటుంది లిరిక్ అది. అవును.
సో అట్లాగా
నువ్వేదో అడుగుతా అన్నాను సార్ ఇందాక రిక్వెస్ట్,
ఏది?
ఏది
మీతో ఒక రీల్ చేయాలని అడుగుతాను సార్ ఈ పాటకి.
ఇదే మన సాంగ్ చేద్దామని సార్ మీతో.
ఓకే చేద్దాం, లాస్ట్లో చేద్దాం.
ఒక అయిపోయాక లాస్ట్లో
ఆల్రెడీ మనం సాంగ్లో చేసావు, నువ్వు వచ్చావా? సాంగ్లో ఉన్నావా?
లేదు సార్. అప్పుడు నాకు హెల్త్ బాలేదు సార్. నేను అదే ఫీల్ అయ్యా చూసాక ఎందుకు చేయలేదా అని.
మీ సిస్టర్ని పంపించాల్సింది ఇప్పుడు.
డూప్లాగా.
నా బదులు నువ్వు వెళ్ళి చేసిరా.
అది నాకంటే బావుంటుందిలే. నాకంటే హైట్ ఎక్కువ.
అవునా? ఓకే.
ఒక అమ్మాయి ఇంకో అమ్మాయి పోయిందని చాలా పెద్ద విషయం, అందులోనూ సిస్టర్స్.
సిస్టరే కదా, ఓన్ సిస్టరే కదా. ఓకే. సో బాబు డెఫినెట్గా ఇది పెద్ద హిట్ అవ్వాలి.
Thank you sir.
ఇట్లాంటి నిర్మాతలకి, మంచి నిర్మాతలకి హిట్ అయితే మళ్ళీ వీళ్ళు ఇమ్మీడియట్గా సినిమా తీస్తారు, టెక్నీషియన్స్ బాగుంటారు, ఆర్టిస్టులు బాగుంటారు.
ఇంకా Correct sir.
And అలాగే మ్యూజిక్ డైరెక్టర్ గారికి కెమెరామెన్ గారికి, టెక్నీషియన్స్కి, ఇంకా దీంట్లో చాలామంది, ఇంకా మన భద్రం కూడా యాక్ట్ చేశాడు.
అవును సార్.
తర్వాత మన అప్పారావు, అవును, మన జబర్దస్త్ అప్పారావు, అవును.
అశోక్ అని కొంతమంది సార్. ఆయన కూడా చేశారు.
సో ఇట్లాగా చాలామంది, కొంతమంది నోన్ ఫేసులు ఉన్నారు ఈ సినిమాలో.
యాహ్! అవును సార్.
సో
కొత్త ఫేస్‌లు, known face, it's a mix of ఆయన అట్లా.
అవును, డెఫినెట్గా ఇది మళ్ళీ పెద్ద సక్సెస్ అయిన తర్వాత సక్సెస్ మీట్లో మెయిన్ బుల్షిట్ గై ఉన్నాడు కదా, ఆ గైతో కూర్చుందాం.
యాహ్! <chuckles> మళ్ళీ. <laughs> ఆ! అవును sir. Okay.
<laughs> Okay, so all the best మీ ఇద్దరికి.
Okay sir. Yeah! Thank you sir.
Thank you so much sir.
Right, thank you.
Thank you.